Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. ఈరోజు దేవుని వాక్యము ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనము. యెహోవా, నీవు నన్ను ప స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. Jeremiah chapter seventeen fourteen. Heal me, O Lord, and I shall be healed. Save me, and I shall be saved, for thou art my praise. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.